సంఘము కన్నీటి ప్రార్థన. పోలీస్ స్టేషన్కి వెళ్ళే ముందు, పోలీస్ స్టేషన్కి వెళ్ళే రోజు ఉదయకాలం ఇక్కడ వచ్చి కొంతమంది ప్రార్థన చేశారు. ఒక గుంపు ఇక్కడ వచ్చి ప్రార్థన చేశారు. వాళ్ళు ఏడ్చి ప్రార్థన చేసిన ప్రార్థన నేను వినలేదు అండి. వీళ్ళు ఇక్కడ ఏడ్చి ప్రార్థన చేసే సంగతి నాకు తెలిసిపోయింది. ఇక్కడ భయంకరంగా ఏడ్చి ప్రార్థన చేసి అక్కడికి వచ్చారు, స్టేషన్ దగ్గరకు వచ్చారు. మీరు సంఘముగా ఒక చోట కూడి మీరు కన్నీరు కార్చి ప్రార్థన చేసినప్పుడు ప్రభు అక్కడ పరిస్థితులన్నింటిని తారుమారు చేసేసాడు. హల్లెలూయా. సంఘం కొరకు సంఘము కన్నీరు విడిచి ప్రార్థించి ఆ సమస్యను ఎదుర్కోవడానికి వచ్చినప్పుడు ప్రభు సంఘం పక్షాన కార్యాన్ని చేశాడు. హల్లెలూయా. ఒక ముగ్గురు విశ్వాసులు చేసిన ప్రార్థన. నెక్స్ట్ ఒక ముగ్గురు విశ్వాసులు కన్నీటి ప్రార్థన. పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు ఇక్కడ ముందు రోజు నైట్ మా ఇంటి దగ్గర ఆ ముగ్గురులో నేను ఒక్కడిని. ఒక ముగ్గురు కన్నీరు విడిచి ప్రార్థించిన ప్రార్థన, సంఘం పక్షాన ప్రార్థించి ఆ సమస్యను ఎదుర్కోవడానికి ముందుకు వెళ్ళినప్పుడు అక్కడ నిలబడడానికి ధైర్యం ఇచ్చాడు ప్రభు. అక్కడ సమస్యను ఎదుర్కోవడానికి ధైర్యం ఇచ్చాడు ప్రభు. వాక్యంలో సెలవిస్తుంది, మీరు ఏమి చెప్పాలో ఆ గడియలోనే పరిశుద్ధాత్మ దేవుడు మీకు బయలుపరుస్తాడు. హల్లెలూయా. మీరు రాజుల దగ్గరికి వెళ్తారు, మీరు అధికారుల దగ్గరికి వెళ్తారు, మీరు ఎక్కడికి వెళ్ళినా అక్కడ నేను నిన్ను నిలబెడతానని ప్రభు చెప్పాడు. దీనికి కావాల్సింది ఏంటంటే కన్నీటి ప్రార్థన. ఆ కన్నీళ్ళు వృధా అవుతాయా? కన్నీరు వృధా అవో. విశ్వాసులు ముగ్గురు చేసిన కన్నీటి ప్రార్థన సంఘానికి ఫేవర్గా మాట్లాడే ఒక వ్యక్తిని నిలబెట్టాడు. ఆ ముగ్గురం ప్రార్థన చేస్తున్నాను నేను చెప్పిన, ఎవరి దగ్గరికైతే వెళ్ళి వాళ్ళు కానీ మనం కానీ మాట్లాడబోతున్నామో ఆ వ్యక్తిలో దేవుడుండి కార్యం చేయాలని ఆ రోజు రాత్రి నేను చెప్పి ఆ రోజు రాత్రి నేను ప్రార్థన చేశాను. ఏదైతే ప్రార్థన చేశామో అది ఎప్పుడు జరుగుతుంది ఎప్పుడు జరుగుతుంది అని చూస్తే చివరిలో ఈవినింగ్లో జరిగింది. హల్లెలూయా. ఎప్పుడు జరిగింది అది? ఈవినింగ్లో జరిగింది. కన్క్లూజన్, క్లోజింగ్ ఎక్కడ వచ్చిందంటే ఈ ప్రార్థనలకు అన్నిటికీ సమాధానాన్ని ప్రభు చివరిలో ఇచ్చాడు. ఎగిరే వాళ్ళంతా ఎగురుతారు, వచ్చే వాళ్ళంతా వస్తారు, మాట్లాడే వాళ్ళంతా మాట్లాడతారు, మాట్లాడకుండా ఉండే వాళ్ళు కూడా ఉంటారు, రకరకాల ప్రజలు ఉంటారు. కానీ దేవుడు కార్యం ఎవరి ద్వారా ఎలా చేయాలో అలా తప్పక ఆయన కార్యాన్ని ఆయన జరిగించుకున్నాడు. ఇది ఎవరిది సమస్య అంటే దేవుని సమస్య. ఎవరిది సమస్య అంటే సంఘ సమస్య. సంఘం కొరకు ప్రాణం పెట్టింది యేసయ్య, సంఘమును స్వరక్తం ఇచ్చి కొన్నది యేసయ్య. ఆయన సంఘానికి సమస్య వచ్చినప్పుడు జోక్యం చేసుకునేది ఎవరు? విడుదల చేసేది ఎవరు? వ్యక్తులను లేపేది ఎవరు? ఆయన. హల్లెలూయా.
ఆయన చేయాలి. ఆయన ఏదైనా చేస్తేనే మనం హ్యాపీగా ఉంటాం, మనం సంతోషంగా ఉంటాం. 2-3 డేస్ నుంచి తినలేదు, నిద్రపోలే నేను. ఆ రోజు సాయంత్రం వెళ్ళి బుకెట్ భోజనం చేసి హాయిగా పడుకున్నాను. దేవుని కార్యం జరిగితే మనకు ప్రశాంతత వస్తుంది. హల్లెలూయా. దేవుడు కార్యం చేస్తే, దేవుడు జోక్యం చేసుకుంటే మన మనసులోకి నెమ్మది వచ్చేస్తుంది, ప్రశాంతత వచ్చేస్తుంది, మన దుఃఖం తుడవబడుతుంది, మన కన్నీళ్లు తుడవబడతాయి, మన కన్నీటినైనా నాట్యంగా మారుస్తాడు. దేవునికి మహిమ. హల్లెలూయా. సంఘం ప్రార్థన చేసి, ఒక ముగ్గురు ప్రార్థన చేశారు, సేవకుడు ప్రార్థన చేశారు, సంఘస్థులు అందరూ ప్రార్థన చేశారు, నాకు తెలిసిన ప్రేయర్ టీమ్స్ అన్ని ప్రార్థన చేశారు ఈ ఇష్యూ కొరకు. దేవుడు విడుదలనిచ్చాడు. హల్లెలూయా. దేవుడు ఏం చేశాడు? విడుదలనిచ్చాడు. ఆ సమస్య నుంచి విడుదలనిచ్చాడు. ఎవరికి భయం పెట్టాలో వారికి భయం పెట్టాడు, ఎవరు బెదిరించాలో వాళ్ళని బెదిరించాడు. ప్రభు భయము ప్రజలందరికీ వచ్చేసింది, నాకు కూడా వచ్చేసింది. దేవుని భయము నాకు కూడా వచ్చేసింది. దేవుని భయం మన మీదకి రావాలి. అది క్షేమము, అది క్షేమం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎన్ని చెప్పాను? హిజ్కియాది ఒకటి, హన్నాది 2, సంఘం కన్నీటి ప్రార్థన, ఒక ముగ్గురు విశ్వాసుల కన్నీటి ప్రార్థన, ఆత్మీయ బిడ్డలు ప్రార్థన చేశారండి. మొన్న నాకు యాక్సిడెంట్ అయినప్పుడు కొంతమంది ఆత్మీయ బిడ్డలు ఏడ్చి ప్రార్థన చేశారు. నా కొరకు కూడా ఏడ్చి ప్రార్థన చేశారు. ఆయన ఎట్లా పోతే నాకెందుకులే అనుకోలేదు. కొందరు ఆత్మీయ బిడ్డలు ప్రార్థించారు, అయ్యో మా సేవకుడికి ఇట్లా అయిందే, అయ్యో మా పాస్టర్ గారు చర్చికే రాలేదే, కుండపోత వర్షం పడిన వర్షంలో వచ్చేటోడు ఈ మనిషి ఈరోజు చర్చిలో కనబడతలేడు. రెండు సంఘాలలో ఏడ్చి ప్రార్థించారు నా కొరకు. ఇంకేం సంపాదించుకోవాలండి? ఒక నలుగురన్నా ఏడ్చి ప్రార్థించేవారు ఉన్నారు నా సంఘంలో. దేవుడు అటువంటి ఆత్మీయ బిడ్డలను ఇచ్చాడు నాకు. ఇక్కడ మీరు ప్రార్థించిన వాళ్ళు ఉన్నారు, ఏడ్చి కన్నీళ్లు కార్చి ప్రార్థించిన వాళ్ళు, ప్రతిరోజు మీ సొంత ప్రార్థనలో, మీ వ్యక్తిగత ప్రార్థనలో ప్రార్థించిన వాళ్ళు ఉన్నారు. దామరకుంటలో ఒక ఆంటీ, వీళ్ళు వచ్చేసారు, వీళ్ళు అక్కడికి చర్చికి వెళ్ళిపోయారట. నేను ఇంట్లోనే ఉన్నాను కదా ఆ రోజు. మా అబ్బాయి వెళ్ళిపోయాడు, అబ్రహాము, యేసుపదం వీళ్ళందరూ వెళ్ళిపోయారట. పాస్టర్ గారు ఏరియా అని చూస్తుందట ఆమె, ఇంకా చూస్తుందట. 5 నిమిషాలు అయింది, 10 నిమిషాలు అయింది, ఇంకా వస్తలేడు పాస్టర్ గారు వస్తలేడు అని చూసి ఆమెకు తెలియదు. ఆమె డైరెక్ట్ ప్రార్థనలకు వచ్చేసింది. ఆమె అప్పటికి ఒక 2-3 వారాల నుంచి చర్చికి రాలేదు. ఆ రోజు వచ్చింది. వచ్చి పక్కనే ఉన్న మా కూతుర్ని అడిగిందట, డాడీ ఏడమ్మా పాప అని అడిగితే, డాడీకి యాక్సిడెంట్ అయింది కదా అంటే నీకు తెలియదా, డాడీ ఈరోజు రాలేదు, చర్చికి రాలేదు, ఇంటి దగ్గర ఉన్నాడని ఆమె చెప్పే వరకు అప్పటి నుంచి ఏడుపు. మా తల్లి అంత ఏజ్ ఉంటుంది ఆంటీ.
ప్రార్థన అయిపోగానే చక్కగా ఇంటికి వచ్చేసింది. ఆమె ఏడుస్తుందంటే అమ్మో, నేను ఏడవలేదు. ఆమె ఏడుస్తుందంటే అయ్యో నాకే గుండెలు కరిగిపోయేటట్టుగా అనిపిస్తుంది. అంతగానో ఏడ్చి ప్రార్థన చేసింది, ఒక కానుక పెట్టింది, వెళ్ళిపోయింది. జాగ్రత్త పాస్టర్ గారు అని చెప్పి వెళ్ళిపోయింది. ఏడ్చి ప్రార్థించే వాళ్ళు ఉన్నారు. నిజానికి చెప్పాలంటే ఆత్మీయ బిడ్డలు చేసిన కన్నీటి ప్రార్థననే నేను తొందరగా స్వస్థత పొందుకొని నడవగలిగాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన నడిపించి, ప్రార్థన బ్రతికిస్తుంది, ప్రార్థన స్వస్థపరుస్తుంది. ప్రార్థన వల్లే త్వరగా రికవర్ అయ్యాను, చాలా స్పీడ్గా రికవర్ అయ్యాను. నేను లాస్ట్ వీక్ కూడా చెప్పాను, ఆ 3 రోజులు నాకున్న కండిషన్లో నా పని అయిపోయింది, ఇక నేను నడవడం కష్టమేమో, చైర్కే పరిమితం అయిపోతానేమో, లేకపోతే ఎవరో ఒకరు సపోర్ట్గా నిలబడాలేమో, లేకపోతే చేతి కర్ర సాయంతో నేను నడవాలేమో అని కృంగిపోయాను, బాధపడిపోయాను. నా పని అయిపోయింది అనుకున్నాను, పులిలాంటి మనిషిని ఇట్లా అయిపోయానని చాలా కృంగిపోయాను, చాలా కృంగిపోయాను. పులిలాంటి మనిషి అంటే చూస్తందుకు మరి ప్రతిదానికి భయపడతాడు, పిల్లలకు భయపడతాడు, వీళ్ళకి భయపడతాడు, వాళ్ళకి భయపడతాడు అంటుంటారు. కానీ సమస్య ఎదురైనాడు మాత్రం ఖచ్చితంగా నిలబడి ఎదుర్కొంటాడు. సంఘాన్ని ప్రేమిస్తాను. కొన్నిసార్లు సంఘాన్ని ప్రేమించే క్రమంలో సంఘాన్ని అతిగా ప్రేమించేటప్పుడు కొన్నిసార్లు ఏమనుకుంటానంటే వాళ్ళు చెప్పిందే నేను వింటున్నట్టుగా అనిపిస్తుంటుంది. వాళ్ళకి నేను రెస్పెక్ట్ ఇస్తున్నప్పుడు వాళ్ళకి నేను భయపడుతున్నాను అన్నట్టుగా ఉంటుంటుంది కొన్నిసార్లు. కానీ చాలా ధైర్యంగానే ఎదుర్కొంటాను ప్రతి సమస్య. ఇట్లాంటి మనిషిని ఇట్లా అయిపోయానని చాలా కృంగిపోయాను. కానీ ఆత్మీయ బిడ్డలు, నా సంఘంలో ఉన్న సంఘ సభ్యులు, స్త్రీలు, చెల్లెలు, మీరు కొంతమంది పెద్దవాళ్ళు, స్త్రీలు, పురుషులు చాలామంది చేసిన ప్రార్థన దేవుడు నన్ను తప్పించాడు, విడిపించాడు, నన్ను స్వస్థపరిచాడు. మన కన్నీటి ప్రార్థనను దేవుడు దాటిపోడు. హల్లెలూయా. దాటిపోతాడమ్మా? మీరు కన్నీరు విడుస్తుండగా ఒక ప్రార్థన అంశం చేస్తూ ఆ కన్నీటిని దాటి వెళ్ళిపోతాడా ప్రభు? అంత శక్తి నీ కన్నీళ్ళకుంది. నువ్వు ఒక విషయం కొరకు కన్నీరు విడిచి ప్రార్థన చేస్తే ప్రభు దాటిపోడు. ఆగి నీ కన్నీటిని తుడిచి ఆ సమస్యను అంతటికీ పరిష్కారాన్ని దయచేసే దేవుడు. ఈ సూత్రము నీకు తెలిసినప్పుడు మరి ఎందుకు నీకున్న సమస్య కొరకు కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేయవు? ఎందుకు నీకున్న ఇబ్బంది కొరకు, ఎందుకు నీకున్న సమస్య కొరకు, ఎందుకు నీ కుటుంబం కొరకు, ఎందుకు నీ బిడ్డల కొరకు, ఎందుకు మీ ఆయన కొరకు, ఎందుకు మీ ఆవిడ కొరకు నువ్వు కలిసి ప్రార్థన చేయవు? దేవుని సన్నిధిలో ఏడ్చి గోజాడి ప్రార్థించవు ఎందుకు? ఈ రహస్యం నీకు తెలిసినప్పుడు, నా కన్నీళ్ళు నా దేవుడు దాటిపోడు అని నీకు తెలిసినప్పుడు తప్పక మనం చేయవలసిందే కన్నీటి ప్రార్థన. హల్లెలూయా. కన్నీటి ప్రార్థన.